ఈ రోజు నుంచి బయట ప్రపంచం దృష్టిలో మీరు కట్టే బట్ట, చెప్పే మాట, వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి. నా మనుషులకి తప్ప మన ముగ్గురన్న సంగతి ఇంకెవ్వడికి తెలియకూడదు. ఈ రావణ్కి తల తెంచడం తప్ప తెంచడం తెలీదు. అర్థమైందా?
అర్థమైంది జై. నిన్ను నువ్వు అద్దంలో చూసుకున్నట్టు ఉంటుంది పర్ఫార్మెన్స్. ఓకేనా?
పర్ఫార్మెన్స్ నా దగ్గర కాదు, జనం దగ్గర చూపించండి.
ఆగో ఆగవయ్యా, ఆగో. ఊరు ఊరంతా నీ చావు కోసం ఎదురు చూస్తుంటే ఏ ముఖం పెట్టుకొని వచ్చావయ్యా ఓట్లు అడగటానికి? రాక్షసుడు ఎప్పుడూ నాయకుడు అవలేడు. ఆ సర్కారు మాకు చెప్పాడు, నువ్వు మమ్మల్ని ఏమి చేయలేవు, ఏమి చేయలేవు.
కాపాడండి రోయ్! ఎటు వెళ్ళాలి? అమ్మా,
నాకే I love you చెప్తావరా సాలా?
నా పరిస్థితి అలాంటిది, అర్థం చేసుకో. ఇదిగో. అమ్మో, నన్ she's firing with gun.
Praise the Lord.
ఈ టైంలో నాకు ప్రైస్ ఏంటండి?
Amen.
ఆమెను కాదండి, నన్ను.
Yes, we are none.
మీకు చెప్పాను చూడండి, మీకు అర్థం కాదు. బాబోయ్ కాపాడండి రాయ్! అమ్మ బాబోయ్, రే బళ్ళు తీయండి రాయ్, ఇది వచ్చేస్తుంది. అరే ఆగండి రా నాయన. అమ్మ అమ్మ,
చావేస్తా నిన్ను.
ఈ లంకంత కొంపలో నా డబ్బు ఎక్కడ దాచారు? వెతుకుదాం.
నేనే నేనే.
ఇక్కడింత బంగారం పెట్టుకుని ముష్టి 5 కోట్ల కక్కుర్తి పడతావా?
యాదవా సరే.
అమ్మో చలియో చల్లకో తమరు చేసి.
ఆపరా, నేను లవుణ్ణి.
అమ్మా నువ్వా? ఆడనుకోని గట్టి ఖర్చు వచ్చాను.
ఏం చేస్తున్నావురా ఇక్కడ?
అదేరా సర్దేస్తున్నాను. జీవితం అంటేనే సర్దుకుపోవడం అన్నారుగా, అందుకే సర్దేస్తున్నాను.
అర్థం కాలేదురా.
బుల్లెట్ రా, ఒక్కించి గ్యాప్ లో దూసుకెళ్ళిన తర్వాత అర్థమైంది లైఫ్ వాల్యూ అంటూ. మెంటల్ రాది ఆడికి మళ్ళీ. అందుకే నేను నీ బంగారంతో, నువ్వు నీ బంగారంతో నైట్కే జంపు.
రే రే తప్పురా.
ఏంట్రా తప్పు? ఏంట్రా తప్పు? సొంత అన్నదమ్ములను చూడకుండా మన జీవితాలతో ఆడుకోవడం వాడు చేసిన తప్పు.
అది కాదురా, ఈరోజు కళ్ళారా చూశాక జనం వాడిని ఎంత సహించుకుంటున్నారో అర్థమైంది.
అసహించుకోరా మరి, రాక్షసుల్లా తయారయ్యాడ్రా వాడు.
వాడు అలా తయారయ్యేలా చేసింది మనమే కదరా. మనమేం చేసావురా మధ్యలో? చిన్నప్పుడు వాడు మనతో ఎంత ప్రేమగా ఉండేవాడో గుర్తుందారా? తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఉన్న మనిషిని చంపి వాడు రాక్షసుడిగా మారడానికి మనమే కారణమయ్యావురా. అందుకే వాళ్ళున్న రాక్షసుడిని చంపి వాణ్ణి తిరిగి మనిషిగా మార్చడం తమ్ముళ్ళగా మన బాధ్యతరా.
ఏంట్రా మన బాధ్యత? ఆడేమన్నా మణప్పురం గోల్డా అలా వెళ్ళి ఇలా మార్చుకురావడానికి? పోరా రే, నువ్వు ఉంటే ఇక్కడే ఉండు, నేను నా బంగారంతో జంపు.
నిన్ను వెళ్ళమను.
డొక్కలో గుద్దుతా, తప్పుకోరా, నేను వెళ్ళాలి.
ఎక్కడికి?
అమ్మా రాక్షసుడు వచ్చేసాడు. చెలియో చల్లకో.
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
అదే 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 నాటకాలు చాలా రోజులు ఎందుగా చిన్న ప్రాక్టీస్ చేద్దామని. ఎరా అంతేగా? అంతే అంతే.
నువ్వు చెప్పు. వీడు పారిపోదాం అంటున్నాడు.
అబ్బా అక్షరం తప్పుపోకుండా ఎంత కరెక్ట్ గా చెప్పావరా. నీ నిజాయితీ తగలయ్యా. నిజాయితీ అంటే గుర్తొచ్చింది జై. పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అమ్మాయిని పడేయాలిగా, అంటే ఫేస్ ఫ్రెష్ గా ఉండాలి. నేను వెళ్ళి పడుకుంటాను, మీరు లైట్ ఆఫీస్ పడుకోండి.
ఆగో.
దేనికి? రేయ్ బండ సచ్చినోడా, దింపరా, ఇంకెప్పుడు పారిపోవడానికి ప్రయత్నించరా, ఒట్టేసి చెప్తున్నాను. మావయ్య మావయ్య నువ్వైనా కాపాడు మావయ్య, దించమని చెప్పు మావయ్య.
ఒక్కసారి వచ్చాడంటే తెల్లారదాకా దింపడాలుండవు, అంతా తాయి మసాజే.
ఒరేయ్ నా మాట దింపురా రే, దింపు.
జైని మార్చగలవా?
మా అమ్మకు బతికినంత కాలం ఒకటే కోరుకుండేది ప్రియా, మేము ముగ్గురం రామలక్ష్మణ భరతుల్లాగా ఉండాలని. కానీ దురదృష్టం మేము ఇలా అయిపోయాం. ఆవిడ కోరికలు నేను నిజం చేద్దాం అనుకుంటున్నాను ప్రియా. నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తే అన్నయ్యతోనే, దానికోసం ఏం చేయడానికైనా సిద్ధం.
I'm with you.
ఏయ్, ఆ పాటేంటి?
అల్లుడు,
ఈ పొగేంటి?
పాటేమో కీరవాణి, పొగేమో సాంబ్రాణి.
అవును, నేనే సాంబ్రాణి వేశా. హారతి తీసుకోండి బావగారు. పోనీ మీరు తీసుకోండి బాబాయ్.
దీన్ని బాబా హైట్కి ఎందుకు వదిలేరు?
లేడీ మస్కిటో కదా, లంకంత కొంపలో ఎలా ఎస్కేప్ అవుతుందిలే అని నేనే ఫ్రీగా వదిలిపెట్టాను.
అది పోతే నువ్వు పోతావు. రానేరా.
నీకు ఇష్టమైనవన్నీ వండి పెట్టాను. నీకు విషయం తెలుసా ప్రియా? చిన్నప్పుడు పండక్కి మా అమ్మ ఏం వండినా అన్నయ్య ముందు మాకు పెడితే గాని తను తినేవాడు కాదు. ఎలా కుసా? అంతే అంతే, నువ్వు గాని. మా ముగ్గురులో ముందు పుట్టింది తనే అయినా అన్ని విషయాల్లో మా ఇద్దరినే ముందుంచేవాడు.
అవునా? మీరంటే మీ అన్నయ్యకి అంత ప్రేమ?
ప్రేమ కాదు, ప్రాణం. ఇవన్నీ గుర్తున్నాయా అన్నయ్య నీకు? మనం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి. మనం అనేది అబద్ధం, అనేది అబద్ధం, అనేది అబద్ధం. నేననేదే నిజం. నాకు దగ్గరవ్వాలని పిచ్చ పిచ్చ డ్రామాలేస్తే చంపేస్తా.
లవ్, ఫీల్ అవ్వకు. ముందు మీ అన్నయ్య పెట్టిన టార్గెట్ని రీచ్ అవ్వు, తర్వాత ఆయనే మీకు దగ్గర అవుతారు.
అయ్యా అయ్యా, వరదలు వచ్చి సగం పంట కొట్టుకుపోయిందయ్యా. ఆ మిగిలిన సగం మీరు తీసిపోతేటయ్యా. అయ్యా, అవి మా తిండి గింజలయ్యా.
ఏం జరుగుతుంది ఇక్కడ?
అయ్యా.
<laughs> మహారాజ్, మనం వీళ్ళకి పొలము మీద అప్పు ఇచ్చినాము కదా, వడ్డీ కూడా కట్టలేదు వీళ్ళు. అందుకే పంటను లాక్కుంటున్నాం. రేపు అసలు కట్టకపోతే పొలాలు కూడా లాగేసుకుంటాం.
పంటంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండి.
సేటు రావణకు కావాల్సిన మనిషి. నువ్వు ఇందులో ఇన్వాల్వ్ కావద్దు.
అన్నయ్య గెలవాలా వద్దా? ఈ ఊరు చుట్టుపక్కల ఎన్ని బ్యాంకులున్నాయో ఆ బ్యాంక్ మేనేజర్లందరూ నా ముందుండాలి. బ్యాంకింగ్ సెక్టార్లో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే అగ్రికల్చర్కి. అలాంటిది మీరందరూ ప్రైవేట్ ఫైనాన్సెస్తో కలిసి రైతుల్ని మోసం చేశారు. మన కడుపు నింపేవాడి కడుపు కొట్టకండి. రైతునే నేలని సాగు చేసేది మన బాగు కోసమే. అలాంటి నేలను నీటితో తడపాలి కానీ రైతు కన్నీళ్లతో కాదు. మీరు బిజినెస్ మ్యాన్కి లోన్ ఇస్తారు, కానీ అతనికి నష్టం వస్తే ఈ దేశం వదిలి పారిపోతాడు. కానీ రైతు అలా కాదు. నష్టం వస్తే పుట్టిన నేల మీదే పురుగుల మందు తాగి చచ్చిపోతాడే కానీ పొలిమేర కూడా దాటడు. మనందరం బ్రతకడానికి ఏదో వృత్తిని ఎన్నుకుంటాం, కానీ మనల్ని బ్రతికించే వృత్తిని ఎన్నుకున్నవాడే రైతు.
Within 48 hours, I want loan sanction to each and every farmer in this region.
Yes, sir.
తాగి ఆరోగ్యం పాడు చేసుకోకన్నా.
Pizza madam.
నేను ఆర్డర్ ఇవ్వలేదే.
మీ ఫ్రెండ్ ఆర్డర్ ఇచ్చి ఉంటారు మేడం.
అవునా?
తినండి మేడం, చీజీ పిజ్జా.
ఇదేంటి?
అవును, ఇదేంటి చెక్ చేద్దాం.
ఏయ్, ఎవరొచ్చారు?
ఆగాగాగాగు, ఒక్కసారి నేను చెప్పేది విను. నేను జైని కాదు, ఆళ్లగుండే ఆడి తమ్ముణ్ణి. మేం మొత్తం ముగ్గురం ప్రింట్ ప్రింట్ గుద్దినట్టు ఒకేలా ఉంటాం. వినరు మీరు, వినరు. మీకు సాక్ష్యాలు కావాల్సిందే. వాడతా, నీకు టెక్నాలజీని వాడతా. ఒక్క నిమిషం ఆగు. ఎరా, ఏం చేస్తున్నావురా? నేను ఇప్పుడే డ్యూటీ దిగి అన్నయ్యకి చేపల పులుసు వండుతున్నాను రా. నువ్వేం చేస్తున్నావు? నేను ఇప్పుడే డ్యూటీ ఎక్కనులే. ఇదిగో. నమస్కారం అండి. అదేంటండి నోటి గుడ్డలు కట్టుకున్నారు? ఏడుసావులో ఎదవా, దాన్ని కట్టుకోవడం అనరు, కట్టేయడం అంటారు. మన ముగ్గురు అని చెప్తే నమ్మట్లేదు. ఒకసారి ఆ దరిద్రం చూపించు. అన్నయ్య అలా అనకూడదురా. అలాగా అన్నగారు, మీ అన్నగారు నువ్వు పాలు చూపించు. సర్లే. అన్నయ్య, నీకు ఇష్టమని చేపల కూర వండాను. నాకు చేపలు ఇష్టమని ఎవరు చెప్పాడో? మామయ్య చెప్పాడు.
అమ్మా,
అర్థమైందా? ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను.
ఏంటి, వాడు నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడా? అది జరగని పని.
కొంచెం జరిగే పని ఒకటి చెప్పనా? నీకు నీ పగ తీరాలి, నాకు నా డబ్బు కావాలి. ఈ రెండు జరగాలంటే నువ్వు పని చేయాలి.
వాడి ప్రాణం తీయడం కోసం నేను ఏమైనా చేస్తా. ఏంటో చెప్పు.
నువ్వు నన్ను లవ్ చేయాలి.
ఇంపాసిబుల్.
లవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేయాలి.
జై
పిలుస్తుంది నిన్నే.
జై.
నన్నే? నేను జై కదా. ఏంటి?
మీ అబ్బాయిలు ఎప్పుడు ఇంతే, యాక్సెప్ట్ చేయడం ఆలస్యం, రెచ్చిపోతారు.
అయ్యో,
ଆପଣ ଦେଖୁଛନ୍ତି ETV news Odia.
ନମସ୍କାର, ETV news ଓଡ଼ିଆକୁ ସ୍ୱାଗତ କରୁଛି ମୁଁ ତପସ୍ୱିନୀ।
బైరంపూర్ పార్లమెంట్ నియోజకవర్గానికి జరుగుతున్న ఎన్నికలు దేశంలోని అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి.
రావణ్ గత కొద్ది రోజులుగా రైతు సమస్యలపై స్పందిస్తున్న తీరు అందరినీ ఆశ్చర్యపరిచింది.
ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకుంటూ జైకుమార్ అలియాస్ రావణ్ గెలుపు దిశగా దూసుకుపోతున్నారు.
చూడండి, రావణ్ కి
రావణ్ హవా చూస్తుంటే సిట్టింగ్ ఎంపీ సర్కార్ కి కూడా.
రావణ్ గాడు ఒక్కడే ఇవన్నీ ఎలా చేస్తున్నాడు?
ఓ దోమలరావు,
ఏంటి లేడీ మస్కిటో లగేజ్ తో వచ్చింది?
అరే ఎందుకంత షాకింగ్ గా చూస్తున్నావు? ఇంకా ఎంతకాలం అని ఇలా ప్రేమించుకుంటావు? పెళ్లి చేసుకున్నాక ఎలాగైనా ఇక్కడే కదా ఉండాల్సిందే. నేను హాస్టల్ వెకేట్ చేసి వచ్చేసా. ఇక నువ్వు నా మాట వినాలి, నా వంట తినాలి. సంజయ్.
రావణ్, మొత్తానికి కోటకి పెళ్లి కలొచ్చింది.
ఆ డమ్మీగాళ్ళు దీన్ని కనపడకుండా చూసుకో.
అమ్మా వస్తాను. అమ్మా ఏమైందమ్మా? ఏమైంది? దోమ దోమ
కాదు,
అది దోమైతే మాత్రం రావణ్తో చెప్పొద్దమ్మా, నాకు మాత్రం చెప్పమ్మా.
సరే సరే.
ఏంటి సడన్ ఎంట్రీ?
సడన్ ఎంట్రీ అంటావేంటి? వాడిని చంపద్దా? ఇవన్నీ మోస్ట్ పవర్ఫుల్ పాయిజన్స్. వీటిని దేంట్లో దాంట్లో కలపడం ఖాయం. వాడు రేపో మాపో చావడం కన్ఫర్మ్. ఎలా ఉంది నా ప్లాన్? ఓకే ఏంటి సరేనా? ఈ రోజుతో ఎలక్షన్ క్యాంపెయిన్ అయిపోతుందంట కదా, ఇక మనందరినీ ఇక్కడి నుంచి వెంటనే హైదరాబాద్ పంపించేస్తాడా? రేపే బయలుదేరిపోతామా? I'm so excited you know.
బయలుదేరటం సంగతి తర్వాత, దానికంటే ముందు ఇంట్లో జరిగే చావు గురించి ఆలోచించండి.
ఏమైంది?
దగ్గరికి రండి. సిమ్రన్ ఇక్కడికి ఎందుకు వచ్చిందనుకున్నావు? జైన్ చంపడానికి రా. కాఫీలోనో ఫుడ్లోనో కలపడానికి ఏకంగా పాయిజన్ బాటిల్స్ తో దిగిపోయింది. ఎందులో కలుపుద్దో ఏంటో. ప్రేమించిన వాడిని చంపడం ఏంటి? నీ దగ్గర విషయం దాచాను రా. తను జైని చంపడానికి నేను కోఆపరేట్ చేస్తానంటేనే తను నాతో కలిసి తిరిగింది. అప్పుడే మేము ఇద్దరం లవ్లో పడ్డాంరా. మాట వరుస కోఆపరేట్ చేస్తానన్నాను కానీ నిజంగా చంపేస్తానంటే టెన్షన్ గా ఉందిరా.
నన్నే మోసం చేస్తారా? అనే అనే ప్లీజ్, అనేవాళ్ళు చచ్చిపోతాడు. అనే చిన్నప్పుడు నాకు పేరు దక్కకుండా చేశారు, ఇప్పుడు నాకు ప్రేమ దక్కకుండా చేస్తారా? ఆగో! ఎంత నటించావే, ఇప్పుడు చెప్తున్నాను విను. నువ్వు ప్రేమించేది నన్నే, పెళ్లి చేసుకునేది నన్నే.
రావణ్, రావణ్, ఏం చేస్తున్నావు? చంపేస్తా వాళ్ళని, వదిలే రావణ్.
ఇది నా పగ. అడ్డం వస్తే ఎవరినైనా చంపేస్తా.
రావణ్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి. అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నావు.
Sir, one question sir, please.
Just wait. రైతుల మధ్య మంచి ఫాలోయింగ్ వచ్చింది. జనాల్లో చాలా క్రేజ్ వచ్చింది. మొత్తానికి నువ్వు కోరుకున్న గుర్తింపు నేషనల్ లెవెల్లో వచ్చింది. All the best.
ఆగా! ఈ రావణ్ గెలవబోతున్నాడనే ఢిల్లీ డిసైడ్ అయింది. పేరంపూర్ కూడా తెలియాలి.